మీరు తలో చేస్తే నేను ఎంటి వాడిని అయిపోతాను రా సర్లేరా నేం చేయాలి చెప్పు ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం నేను మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోక్ లేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే దాని వెనకలో వెనకాల ఇమోషన్ గుర్తించండి రా అలాగే రా నువ్వు ఇంటి వాడు పోతా అంటే రా సంతోషం థ్యాంక్స్ లో బుచ్చి మరి ఇదే కోపరేషన్ అంటే హలో గురుజీ అంతా మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది అందరి రైస్ వచ్చేసింది అప్పుడే సంబర పడిపోక మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు గురుజీ ఆందోళన పడక ఉపాయం ఆలోచించు అందాల రాసి నీ వశం అవుతుంది అలాగే గురుజీ ఏంటంటే మా ఇద్దరి మధ్య రాహు అడ్డంగా రాబోతున్నాడు అంటరా అక్కడ బెర్తాడు ఖాళీగా ఉందా పోటీ నేను ఖాళీగా ఉందిరా దాంట్లో కూర్చున్నాను నేను దేనికి రాహుల్ రాహు కాదు రాహుల్ మే ట్వంటీ ఫైవ్ నెక్స్ట్ స్టేషన్ లో జాయిన్ అవుతున్నాడు చూసారా పేలు కూడా కలిసిపోయి ఇప్పుడు చూసుకున్నా కదా స్టేషన్ అంతా ఖాళీ కొన్ని బాబు ఎవడ ఉన్నాడు రాహుల్ అనుకుంటా ఏడు చేద్దా ఈ చేస్తాడు రాహుల్ సేసుకొని వస్తావా రారా ఏమండి ఇది గోదావరి ఎక్స్ప్రెస్ అన్న కాదండి విశాఖ ఓహో అలాగే గోదావరి గోదావరి ఎప్పుడు వస్తుందండి ఇదేనయ్యా గోదావరి విశాఖ చెప్పారండి వాళ్ళు ఏమో వెళ్ళెక్కు రానే రా వాళ్ళు కదా హైదరాబాద్ ఇంకా టీసీ బర్తివలేదా లేదు చాలా ఇష్టడన్నా గ్యారెంటీ ఉండలేదు మీరు అట్లనే జనరల్ బోగీ చూసుకుంటే బెటర్ ఏంట్రా నువ్వేంట్రా సెకండ్ క్లాస్ లో వస్తున్నావు ఎప్పుడు ఫస్ట్ లో వచ్చేది ఫస్ట్ సెకండ్ మొత్తం ఫుల్ రా సీజన్ ఇదే సీజన్ కాదే కాదు మేము ఇదిగో టీసీ ఏసీ లో ఏసీలేనా

జోహన్ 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 జాన్ జాన్ అంటే మీకు బాగా ఇష్టం అండి అవునండి మీకు ప్రాణం అండి ఆ నవెల్స్ ఒక నిమిషం అండి నేనే నీ బతుక్కి తెలుగు సరిగా రాదా ఇంగ్లీషు ఇంగ్లీష్ నవెల్సు అలాంటి ఇంగ్లీష్ లో పుట్టి ఇంగ్లీష్ లో పెరిగారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో లేకపోతే నేను చౌదరి గారు క్షమించరు చదువు నీకు పెళ్ళి అవుదా